అందరికీ నమస్కారం. Hayushumakers welcome. ఈరోజు రెసిపీ ఏంటంటే బాలమృతం కేక్స్ అండి. అదే పొంగనాల కేక్స్ చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఈ ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసి పెట్టాలనిపిస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి బ్రేక్లో కూడా పెట్టచ్చండి. అంత బాగుంటే టెన్ మినిట్స్లో మనకు రెడీ అయిపోతాయి, ఎక్కువసేపు అవసరం లేదు. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ ఈ బ్యాటర్ ఏంచి కొంచెం ఒక కప్పు గోధుమ పిండి, టూ కప్స్ ఏంచో బాలామృతం, కొద్దిగా ఉప్పు, పాలు, వాటర్ వేసి మనం ఇలాగా అట్ల పిండిలో కలుపుకోవాలండి. మన దోశల పిండి ఎలా కలుపుతాం అలాగ ఉండాలి. దాంట్లోని కొద్దిగా హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడరు, పావు స్పూన్ బేకింగ్ సోడా వేసి బాగా కలపండి. బేకింగ్ సోడా ఎక్కువగా వేయొద్దు, అసలు బాగోదు. బేకింగ్ పౌడర్ ఇంకా మీకు కొద్దిగా పొంగాలి, ఇంకా మా ఇంకా ఫ్లఫీనెస్ కావాలి అనుకున్న వారైతే బేకింగ్ పౌడర్ ఇంకాస్త ఎక్కువ వేసుకోవచ్చు. అంటే ఇంకో పావు స్పూన్ ఎక్స్ట్రా వేసుకున్న బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక అరగంట పక్కన పెట్టేయండి. పెట్టేసి అరగంట తర్వాత మళ్ళీ తీసి ఇప్పుడు మనం మనకు నచ్చిన ఫ్లేవర్ కలుపుకోవచ్చు అండి. నేనైతే పైనాపిల్, వెనిలా ఎసెన్స్ వేసాను. ఈ రెండు ఎసెన్స్ వేయడం వల్ల మనకు కేక్స్ తిన్ ఫీలింగ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. Pineapple essence two two drops వేయాలి, ఎక్కువగా వేయొద్దు, అస్సలు బాగోదు. ఎక్కువగా వేసుకుంటే మీరు తినలేరు. వెనిలా ఎసెన్స్ మాత్రం మనం చూసుకొని వేసుకోండి. మీరు మీరు తెచ్చిన వెనిలా ఎసెన్స్ ఫ్లేవర్ బట్టి మీరు వేసుకోవాలి. నాకైతే చాలా ఎక్కువగా ఉంటుందండి. మా నేను తెచ్చింది, నేను బుష్ బుష్ కంపెనీది వాడతాను, అందువల్ల చాలా బాగుంటుంది నా వెనిలా ఎసెన్స్ మాత్రం. ఇంకొంచెం చూస్తున్నారు కదా, ఇప్పుడు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్ వేసి బాగా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పెనం పెట్టి దాన్ని వేడి చేసుకోవాలి. ఇది పొంగనాల పెనం అంటారండి. ఈ పొంగనాల పెనంలోని మనం హై ఫ్లేమ్ పెట్టి పెనాన్ని వేడి చేసిన తర్వాత సిమ్ సిమ్లో పెట్టాలి. సిమ్లోని పెట్టి మనం ఈ కేక్స్ అనేది రెడీ చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతాయి, చాలా ఇష్టంగా కూడా తింటారు పిల్లలు. మనం బ్రేక్గా తినచ్చు, లేదా ఉదయం ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గా కూడా అయిపోతుంది. దీంట్లో చాలా రకాలు చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా రకాలు చేయొచ్చు. చా నేను ఎలా ఏవేవి చేయొచ్చు అనేది నేను ముందు ముందు వీడియోస్లో పెడుతూ ఉంటాను, చూడండి. అప్లోడ్ చేస్తాను ఒక్కొక్క వీడియోను. దీంతో మనం చాలా కర్రీస్ కూడా రెడీ చేసుకోవచ్చండి. దీంట్లో వేసుకొని ఈజీగా చాలా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఇప్పుడు కేక్స్ చూపిస్తున్నాను. మేము బాలమృతంతో ముందు వీడియోలో ఉంటుందండి, బాలమృతం కచోరీలు చేశాను. సేమ్ మా వెనిలా ఎసెన్స్ వేసి చేశాను, పిల్లలకి ఇష్టంగా తింటారనేసి. మనకి వెనిలా ఎసెన్స్ ఎసెన్స్ ఏం లేవి లేవు అనుకున్నప్పుడు మీరు యాలకులు కూడా కూడా వేసేసుకోవచ్చు. మీరు స్వీట్ చూసుకొని మీరు మీకు నచ్చిన, మీకు ఇంకా స్వీట్ సరిపోలేదని పంచదార కలుపుకోవచ్చు. ఇది మామూలు కేక్లా కాదండి. మనం కేక్స్ ఏంటంటే ఎక్కువగా మనం పంచదార వేయకూడదు, మన ప్యాన్ నుంచి రాదు అది ఇది అంటారు. దీంట్లో మనం నచ్చినంత వేసుకోవచ్చు, మన ఇష్టం అది. చూసారు కదా, ఈ విధంగా రెడీ అయ్యింది. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటాయండి మా మా ఛానల్లో రెసిపీస్ అని చాలా సింపుల్గా ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకొంతమందికి మా రెసిపీస్ అని వెళ్తాయి. మా పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్ ద్వారా మేము పెట్టిన రెసిపీస్ అన్నీ మీకు వెంటనే వస్తాయన్నమాట. మీరు ఖచ్చితంగా ఈ ఈ రెసిపీ మాత్రం మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే కాదండి, దీంట్లో దీంతో చాలా రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. అది ఎలాగా ఏంటనేది మీకు ముందు ముందు ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తానండి. ఇంకా కేక్స్ మనకు నచ్చిన విధంగా మనకు నచ్చినట్టు కలుపుకోవచ్చండి. ఎగ్తో కూడా చేసుకోవచ్చు. ఎగ్ తినలేని వారు ఈ విధంగా చేసుకోండి. ఎగ్ తినవారు అయితే కొంచెం ఎగ్ కూడా కలిపి చేసుకుంటే ఇంకా ఫ్లఫీగా ఇంకా చాలా బాగా వస్తాయి. మా రెసిపీ మీకు నచ్చింది అనుకున్నాను. Thank you for watching. Like.